మాదాపూర్ శిల్పారామంలో సంక్రాంతి వేడుకలు అంబరాన్నంటాయి. పల్లెటూరు వాతావరణం, సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. వీటిని తిలకించేందుకు జంట నగరాల ప్రజలు భారీగా తరలివచ్చారు. విశ్వనగరంలో పల్లెటూరులా మారిపోయిన శిల్పారామాన్ని చూసి ముచ్చట పడుతున్నారు. మరింత సమాచారం మా కరస్పాండెంట్ జ్యోతి శిల్పారామం నుంచి అందిస్తారు.
శిల్పారామంలో సంక్రాంతి వేడుకలు చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే పల్లెటూర్లకి వెళ్ళలేనటువంటి వారు ఉన్నారో వాళ్ళు శిల్పారామానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి గంగిరెద్దుల ప్రదర్శన కావచ్చు, హరిదాసుల కీర్తనలను చూసేందుకు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఒకసారి మాట్లాడిద్దాము, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి అంటే జనరేషన్లో చాలా వరకు కూడా ఇటువంటి హరిదాసులు ఇళ్ళకి వెళ్ళి అదే పల్లెటూరులో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, సిటీలో చాలా వరకు మిస్ అవుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడికి చాలా మంది కూడా శిల్పారామానికి వచ్చి ఇదంతా కూడా చూస్తున్నారు. ఒకసారి మాట్లాడిద్దాము. ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అన్నీ. ఎక్కడి నుంచి వచ్చారు?
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. మేము తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నుండి ఇక్కడికి రావడం జరిగింది. ఇది హరిదాస్ సంక్రాంతి రోజు వచ్చేటటువంటి హరిదాస్ యొక్క పాత్ర. తలపైన అక్షయ పాత్ర ధరించి హరినామ సంకీర్తన చేస్తూ పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా పలుకే బంగారమాయే పిలచిన పలుకావేమి కలలోని నామస్మరణ మరువ చెక్కని తండ్రి పలుకే బంగారమాయేనా అంటూ రామదాసు కీర్తనలు, త్యాగరాజు కీర్తనలు, అన్నమాచార్య కీర్తనలు, ఇటువంటి భక్తి కీర్తనలు పాడుతూ మరి గ్రామ గ్రామం ఊరు ఊరు తిరుగుతుంటారండి.
మీరు ఏ వేషధారణ అండి ఇది?
ఇది దేవరవాళ్ళండి. చిన్న చిన్న మ్యాజిక్లు చేస్తూ ఇళ్లలో ఉండే వారికి అందరూ కూడా వినోదాన్ని కలిగిస్తూ వారు ఇచ్చేటటువంటి బహుమతులు తీసుకునేవారు. చిన్న మ్యాజిక్ ఇది. ఆగమంటే ఆగుతుంది, దిగమంటే దిగుతుంది, బంద్ అంటే బంద్. చూడండి ఆగుతుంది, ఇవి ఆగిపోయింది. దిగమ్మా, కొద్దిగా దిగు, కొద్దిగా దిగు, కొద్దిగా దిగు, అలాగే పైకి ఎక్కుతుంది. ఇది ఎక్కమ్మా, ఎక్కు ఎక్కు ఎక్కు. శరణే శరణే భ్రమరాంబ నీకే శరణే భ్రమరాంబ, శరణే శరణే భ్రమరాంబ నీకే శరణే భ్రమరాంబ, గద్ద గదలవే మారమ్మో గాదులయ్యవే మహతల్లి, వాలాలమ్మో వాలాలే వాలాలమ్మో వాలాలే అంటూ ఇలాగా గ్రామంలో మేము చెప్తూ ఉంటాం.
ఎక్కడ చూసినా కూడా ఇటువైపు హరిదాసు కీర్తనలు ఒకవైపు, దేవర వేషధారణలో ఒకవైపు, మరొక వైపు మనం చూస్తున్నాం గంగిరెద్దులకు సంబంధించినటువంటి విన్యాసాలు. ఇవన్నీ కూడా మనకి పల్లెటూరులో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ పల్లెటూరుకి సంబంధించినటువంటి వాతావరణాన్ని ఇక్కడ తీసుకొని రావడం, ఇక్కడ ఘనంగా ఏర్పాట్లు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా చెప్తున్నారు. ఓవరాల్గా మాత్రం శిల్పారామంలో మాత్రం సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ వెంకటతో కలిసి జ్యోతి, TV9 Shilparamam నుంచి హైదరాబాద్.